వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా అంటుంది లక్ష్మితోని, వెల్ ప్లాన్ లక్ష్మి, చాలా బాగా ప్లాన్ చేసావు అనగానే దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మనీషా, అదే లక్ష్మిలా చనిపోయి సంయుక్తలాగా మళ్ళీ బతికి తిరిగి రావడం, ఇక పిల్లలిద్దరికీ కూడా మీ ఇద్దరి పెళ్లి ఫోటో దొరికేలాగా చేసి మా పెళ్ళి ఆపడము, ఇక మూడోది నువ్వు జున్నుగారితో కలిసి ఇంటికి రావడం, నాలుగోది మిత్రకి జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ ఎరగా వేశావు. ఇప్పుడు మిత్ర జున్ను మీ ముగ్గురు కలిసి శాంతి పూజ కోసం ప్లాన్ చేస్తున్నావు, బాగానే ప్లాన్ చేస్తున్నావు లక్ష్మి అని చెప్పి మనీషా అంటుంది. తర్వాత మనీషా ఇలా అంటుంది, నీ భర్తకి దగ్గర అవ్వాలనుకుంటున్నావమ్మా, నీ భర్తకి నువ్వు దగ్గర అయ్యావనుకో ఏం జరుగుతుందో నీకు గుర్తు చేయనా? అదే మీ అత్తగారు జైలుకి వెళ్తారు. నీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆ వీడియో ఇంకా నా దగ్గరే ఉంది, నేను కనుక పోలీసులకు చూపించాననుకో మీ అత్తయ్య జైలు పాలవుతుంది. అసలు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు లక్ష్మి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు నవ్వుతున్నావో అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నువ్వు లాజిక్ గురించి మాట్లాడుతుంటే నవ్వొచ్చింది, అయినా నా దగ్గర కూడా ఒక లాజిక్ ఉంది చెప్పమంటావా అని చెప్పి లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది. నువ్వు మిత్రగారి అమ్మగారిని అంటే అరవింద గారిని మా అత్తయ్య గారిని జైలుకి పంపించావనుకో నువ్వు ఆటోమేటిక్గా మిత్రకి దూరం అయిపోతావు. నేను మిత్రగారికి దగ్గర అవుతానో లేదో నువ్వు అది పక్కన పెట్టు, నువ్వు కనుక ఇక వీడియో చూపించావంటే నువ్వు ఇంట్లో నుంచి బయటకుంటావు. అయినా ఏ కొడుకైనా కూడా వాళ్ళ అమ్మని జైలుకి పంపిస్తే ఊరుకుంటాడా చెప్పు? నిన్ను ఇంట్లో నుంచి తరిమి బయటకు పంపిస్తాడు. అప్పుడు ఇంకా నువ్వు మిత్రకి దగ్గర కూడా అవ్వలేవు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ లాజిక్తోనే ఇన్నాళ్ళు నువ్వు ఈ వీడియోను బయట పెట్టలేదని నాకు తెలుసు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఓ అదా నీ ధైర్యం, ఓకే ఒప్పుకుంటాను, అయినా కూడా నేను వీడియోని బయట పెట్టాననుకో అప్పుడేం చేస్తావు, మీ అత్తయ్యని ఎలా కాపాడుకుంటావు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఆ తర్వాత మనీషా ఇలా అంటుంది, కరెక్టే నేను ఒప్పుకుంటాను, ఇలాగా కన్న తల్లిని జైలుకి పంపిస్తే ఏ కొడుకు కూడా ఒప్పుకోడు, కానీ మిత్ర నేను చెప్పే కారణానికి ఖచ్చితంగా నన్ను ఏమి అండు, ఏంటో చెప్పనా, ఇప్పుడు కన్న తల్లి తప్పు చేసింది కాబట్టి జైలుకు వెళ్ళింది అంతే, తను తప్పు చేయబట్టే కదా మిత్ర డెఫినెట్గా నన్ను ఏమి అండు, నన్ను సమర్థిస్తాడు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. లక్ష్మి అత్తయ్య గారు తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా, హా మీ అత్తయ్య గారు తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేయలేదు, కానీ ఆ విషయం మిత్రకి తెలియదుగా, నీకు నాకు మాత్రమే తెలుసు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, హా ఏదో ఒక రోజు మిత్రగారికి ప్రతి ఒక్కటి అన్ని నిజాలు బయటపడతాయి. అప్పుడు మనీషా, ఆ రోజు వచ్చే వరకు ఈలోపే నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోతావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే నన్ను నువ్వు పంపిస్తావని నువ్వు కలగంటున్నావు, మిత్రగారి చేతే నిన్ను ఇంట్లో నుంచి గెంటే ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా, నువ్వు గెంటేస్తే నేను ఊరుకుంటానా, వీడియో బయట పెడతానుగా అని చెప్పి మనీషా అంటుంది. నువ్వు బయటికి ఇంట్లో నుంచి బయటికి పోయే ముందే ఆ వీడియో నేను తీసుకుంటాగా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మనీషా, ఇదంతా ఎందుకు, నువ్వు ఆ ప్రాజెక్ట్ గురించి ఈ జున్నుని అదంతా వదిలేసేయ్, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, నువ్వు క్షమిస్తా అని మనీషా అంటూ ఉంటే ఏంటి నువ్వు నన్ను క్షమించేది అని లక్ష్మి అంటుంది. రోజు నువ్వు చేసిన తప్పులన్నీ బయట పెడతాను, అత్తయ్య గారి కాళ్ళ మీద పడేలా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నువ్వు నన్ను అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి హా నేనే, అసలు నేను తలుచుకుంటే ఇప్పుడే ఆ పని చేయగలను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా నేను మీ అత్తయ్య గారిని జైలుకి పంపిస్తాను, వీడియో చూపిస్తాననే ఆగావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి చూద్దాము ఎవరు గెలుస్తారో, ఏంటి కోడలుగా నేను గెలుస్తానో లేదంటే కాబోయే కోడలు అని చెప్పి కలలు కంటున్నావో నువ్వు గెలుస్తావో చూద్దాము అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత జాను అటువైపుగా వెళ్తూ ఉంటే ఇక వివేక్ దగ్గరికి లాక్కుంటాడు జానుని. రేపటి నుంచి నీకు గుడ్ న్యూస్ చెప్పనా, మా అన్నయ్య జేఎంఆర్ గారి ప్రాజెక్టు ఓకే చేయబోతున్నాడు. ఇక అప్పుడు అటు ఆఫీస్లో ఇటు ఇంట్లో రెండు దగ్గర నీకు దగ్గరగా ఉండొచ్చు నేను. అప్పుడు జాను అదొక్కటే తక్కువ అని చెప్పి అంటూ ఉంటే అవునవును మన ఇద్దరం రొమాన్స్ చాలా తక్కువ చేసుకుంటున్నాం అని చెప్పి వివేక్ అంటాడు. ఇప్పుడు నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందా, అసలు రేపు బావగారు ఒప్పుకుంటారా లేదా పూజకి, మా అక్క బావగారు పూజలో కూర్చుంటారో లేదో అని నేను టెన్షన్ పడుతున్నాను, మా అక్క టెన్షన్ పడుతుంది, ఏంటి ఇవన్నీ నువ్వు అని చెప్పి అంటుంది జాను. అప్పుడు వివేక్ అంటాడు, నువ్వు మీ అక్కలాగా ఏం టెన్షన్ పడక్కర్లేదు, నేను నేను పెళ్లి చేసుకుంటాను కదా, ఏం చక్కగా హ్యాపీగా ఉండొచ్చు మనం అని చెప్పి వివేక్ అంటూ ఉంటే చేసుకుంటావు చేసుకుంటావు, మా అక్కకి అరవింద్ అత్తయ్య గారు లాంటి మంచి ఆవిడ దొరికింది కాబట్టి మా అక్క ఎన్ని కష్టాలైనా పడుతుంది, ఎదుర్కొంటుంది కూడా. నేను మాత్రం మీ అక్కతో మీ అమ్మతో ఒక్క నిమిషం కూడా అస్సలు పడలేను, మీ అమ్మని ఒప్పించే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకునేది అని చెప్పి అనగానే లేదు మా అమ్మని ఎదిరించైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను అని వివేక్ అంటాడు. అదే వద్దనేది, మీ అమ్మగారిని ఒప్పించు, డెఫినెట్గా ఆ నెక్స్ట్ సెకండే నేను రెడీ నీతో పెళ్ళికి అని చెప్పి అంటుంది జాను. వివేక్ అంటాడు, మన ఎంగేజ్మెంట్ అయిపోతే రొమాన్స్ చేసుకోవచ్చు కదా, పర్మిషన్ వచ్చినట్టే కదా అనగానే అందుకు కూడా మీ అమ్మకి నువ్వు పర్మిషన్ తీసుకోవాలి కదా, అయినా ముందు మీ అమ్మ ఎంగేజ్మెంట్కి ఒప్పుకోవాలిగా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అక్కడి నుంచి జాను వెళ్ళిపోతుంది. అప్పుడే వివేక్ జాను చేపట్టుకుని ఆపి ఇక తన చేతుకున్న ఉంగరాన్ని జాను చేతికి పెట్టేస్తాడు. ఏంటి బాబు ఏంటి నా చేతికి ఉంగరం పెట్టేశావు అనగానే మన ఎంగేజ్మెంట్ అయిపోయిందో అని చెప్పి అంటాడు వివేక్. మీ అమ్మ చూస్తే మన పెళ్లి కూడా ఇప్పుడే అయిపోతుంది అని చెప్పి జాను ఆ ఉంగరాన్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రాదుగా అని చెప్పి వివేక్ ఆట పట్టిస్తూ ఉంటాడు. అప్పుడే ఏ జాను అని చెప్పి వస్తున్నావా లేదా బయటికి రా అని చెప్పి దేవి అని పిలుస్తూ ఉంటుంది. అమ్మో మీ అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ చేసేస్తుంది అనమాట. వివేక్ ఏమో పక్కన దాక్కుంటాడు. ఏ జాను ఎన్నిసార్లు పిలవాలి నిన్ను అని ఏం చేస్తున్నావు అసలు నువ్వు అని అనగానే పనిలో ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పి అంటుందన్నమాట జాను. అవును మొన్న నా ఇయర్ పాడ్స్ తీసుకున్నావు కదా, త్వరగా ఇవ్వు, అయినా ఏదన్నా వస్తువు తీసుకున్నప్పుడు అడగకముందే ఇచ్చేయాలని ఆ మాత్రం తెలీదా అనగానే ఇప్పుడే ఇస్తాను అని చెప్పి జాను లెఫ్ట్ హ్యాండ్తోని ఆ ఇయర్ బడ్స్ ఇస్తుందనమాట. ఏంటి లెఫ్ట్ హ్యాండ్ అన్నట్టుగా చూస్తూ ఉంటుంది దేవయాని. ఇక వెంటనే రైట్ హ్యాండ్తో ఇస్తుంది. ఇక ఇలా లాక్కుంటుందనమాట దేవయాని. అమ్మయ్య అని చెప్పేసి అలా జాను వెళ్తూ ఉంటే ఏ జాను ఆగు అని చెప్పి జాను చేతికి ఉంగరం కనిపిస్తుందనమాట. వివేక్ ఉంగరంలా ఉంది అని చెప్పి జానుని ఆపుతుందనమాట దేవయాని. ఏ జాను ఇటు తిరుగు అని చెప్పి అనగానే ఇటులోప తను తన చేతుకున్న ఉంగరాన్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తిరుగు ఒకసారి చేయి చూపించు అని చెప్పి అనగానే ఎందుకు అత్తయ్య గారు అనగానే చూపిస్తావా లేదా అని చెప్పి చేయి లాక్కుని మరి దేవయాని చూస్తుంది. అప్పటికి అక్కడ ఉంగరం ఏం కనిపించదు.
ఏమత్తయ్య గారు నా చేతుకున్న రేఖలు చూస్తున్నారా అని చెప్పి జాను అంటుంది. నీ రేఖలు చూడాల్సిన అవసరం నాకేంటి అనగానే, లేకపోతే మీ అబ్బాయి ఉంగరం ఏమైనా కనిపించిందా అనగానే, మా అబ్బాయి ఉంగరం నీ చేతికి ఎందుకు ఉంటుందిలే అని చెప్పి అక్కడి నుంచి దేవయాని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అమ్మయ్య అనుకొని వివేక్ కూడా బయటకు వస్తాడు. మొత్తానికి ఉంగరం భలే తీసావే, ఎలా తీసావు అని చెప్పి అనగానే, మీ అమ్మ ఒక్క లాగు లాగింది కదా, ఆ దెబ్బతోని ఆ ఉంగరం టైట్గా ఉందల్లా కొంచెం లూజ్ అయింది, ఇక నేను ఈ లోపు మెల్లగా తీసేశాను అని చెప్పి జాను చెప్తుంది అనమాట. అమ్మయ్య తప్పించుకున్నాము అనగానే, ఇప్పటికైతే తప్పించుకున్నాము, ఉంగరం చూసుంటే మీ అమ్మ మామూలుగా ఉండేది కాదు సీను, నీ ఉంగరం నువ్వే తీసుకో బాబు అని చెప్పి వివేక్ చేతికి పెట్టేస్తుంది జాను. చూసావా, ఇందాక నేను నీకు ఉంగరం పెట్టాను, ఇప్పుడు నువ్వు నాకు ఉంగరం పెట్టావు, సో చెల్లుకు చెల్లు మన ఎంగేజ్మెంట్ అయిపోయినట్టే అని చెప్పి త్వరలో ఇక పెళ్ళి ఒక్కటే ఆలస్యం, పెళ్ళి కూడా అయిపోతుంది అని చెప్పి వివేక్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్తూ. పక్క స్కూల్ నుంచి లక్కీ జాను ఇంటికి వస్తారనమాట. అమ్మ ఈరోజు మాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు చూడు అని చెప్పి ఇక ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తూ చూపిస్తూ ఉంటారనమాట పిల్లలు. లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు జును అంటాడు, అమ్మ ఈసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద నువ్వు సాయంతగా చేయకూడదు అనగానే, ఏ ఎప్పుడు నేనేగా సాయం చేసేది అని లక్ష్మి అంటుంది. ఎప్పుడు నువ్వే కదమ్మా సాయం చేసేది, ఈసారి నాన్న చేస్తారు అని చెప్పి జును చాలా హ్యాపీగా చెప్తూ ఉంటాడు. ఇటు లక్కీ ఏమో, అమ్మ నాకు ఎప్పుడు నువ్వు సంతకం చేయలేదు కాబట్టి ఈసారి నువ్వే సాయం చేయాలి అని చెప్తూ ఉంటే, అప్పుడు లక్ష్మి నాన్న తర్వాత నేను ముందు వెళ్ళి నాన్నకు చూపించండి అనగానే అలాగే అమ్మ అని చెప్పి ఇక ఇద్దరు పిల్లలు మిత్ర దగ్గరికి వెళ్తారనమాట. ఇక అప్పుడే అక్కడికి అరవింద జయదేవ్ వస్తారు. నిన్నటికి ఇవాళకి ఎంత మార్పు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, అత్తయ్య గారు నాకు చాలా భయంగా ఉంది అనగానే, దేనికి భయం లక్ష్మి అని చెప్పి అరవింద జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మిత్రగారి వారసత్వంగా జున్నుకి గండాలు వచ్చాయి, నాకు మిత్రగారితో దగ్గర అవడం దూరం అవడం నాకు ఇది అలవాటైపోయింది, కానీ ఇప్పుడు జున్ను అనవసరంగా వాళ్ళ నాన్న మీద ప్రేమ పెంచుకుంటున్నాడేమో అని భయంగా ఉంది అనగానే, నాన్న మీద ప్రేమ పెంచుకోవడం వాళ్ళ హక్కు అదే ఏంది అని చెప్పి అనగానే, ఇప్పుడు పెంచుకుంటున్నాడు బాగానే ఉంది, ఇప్పుడు నేను మిత్రగారికి మళ్ళీ దూరం అవ్వాల్సి వస్తే ఇప్పుడు నాతో పాటు జున్ను కూడా దూరం అవుతాడు, వాడు తట్టుకోలేడు, ఈసారి తట్టుకోలేడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. అయినా వాడు దూరం అవుతాడని ఎందుకు అనుకుంటున్నావు, అలా జరగనే జరగదు అనగానే ఇప్పుడు లక్ష్మి అంటుంది, తండ్రిగా జున్ను మీద మిత్రగారికి ప్రేమ ఉంటే దూరం అయ్యే ఛాన్సే లేదు, కానీ ఆయనకి నేనన్నా జున్ను అన్నా పడట్లేదు కదా, అందుకే నా భయం, దూరం అవ్వాల్సి వస్తే చాలా బాధపడిపోతాడు జున్ను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అరవింద జయదేవ్ అంటారు, నువ్వేమీ భయపడకు లక్ష్మి, ఇప్పుడు పిల్లల వల్లే మీ ఇద్దరు దగ్గర అవుతారని మా నమ్మకం, నువ్వు కూడా అదే పాజిటివ్ ఫీలింగ్తో ఉండు, పిల్లలే మీ ఇద్దరిని కలుపుతారు, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటారు జయదేవ్ అరవింద. మరోపక్క మిత్ర తన ప్రాజెక్టు విషయమై ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లక్కీ వస్తుంది. వచ్చేసావా బంగారం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నాన్న నీకోసం ఒకటి తెచ్చాను అని చెప్పి ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తుంది. ఓ ప్రోగ్రెస్ వచ్చిందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అన్నిట్లో ఏ గ్రేడ్, కంగ్రాట్స్ లక్కీ అనగానే, త్వరగా నీ సంతకం చెయ్యి అనగానే ఇంకా మిత్ర సైన్ చేసేస్తాడు. ఇప్పుడు వెంటనే నిన్ను అమ్మ సైన్ తీసుకోవాలి అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మనీష వచ్చి, అమ్మ సైన్ అంటే నా సైనేగా, ఇటువు నేను చేస్తాను అనగానే, నువ్వు నా అమ్మవా, నువ్వు నా అమ్మవు కాదు అని చెప్పి లక్కీ అంటుంది. లక్కీ అలా అంటూ ఉంటే మిత్ర మనీష షాక్లో అలా చూస్తూ ఉంటారు.